నమస్తే, welcome to JM6 TV. ఈరోజు ముఖ్యాంశాలు.
కొత్తది 2 కోట్ల పని స్టార్ట్ చేస్తాం.
కొద్దిగా జరగండి.
ఫస్ట్ కౌన్సిలర్ మేడం కాదు, మా అన్న ఫస్ట్ కౌన్సిలర్ ఇదే ఏరియా, ఇయర్ 2000.
2000 రాఘవేంద్ర వెనకకు రా. కాదు, రికార్డ్ అవుతుందా ఆఫ్ అవుతుందా? కంటిన్యూషన్ అయింది.
కదా.
రాఘవేంద్ర.
Thank you so much. Happy Children's Day. Thank you.
Medicover hospital వెనక కొంచెం
పని మీద ఉన్నప్పుడు కొంచెం.
నాకు ఫోటో.
ఈరోజు మేము పుట్టి పెరిగిన స్థలం ఇది. చిన్నప్పుడు మేము ఇక్కడ ఆడుకున్న స్థలం. ఈ ఏరియా అంతా కూడా మేము ఆడుకున్న ప్రాంతాలు మేము అన్నీ కూడా. అప్పుడు పార్క్ ఉండే, ఫస్ట్ మున్సిపల్ పార్క్ ఉన్నప్పుడు ఇది. దాని తర్వాత బాలసదనంగా మారిపోయింది. సో గతంలో ఎప్పుడో బాలసదనం కట్టింది కాబట్టి ఇప్పుడు డిలాబరేట్ కండిషన్లో ఉన్నాయి. సో చిన్నారుల భవిష్యత్ దృష్ట్యా ఒక మంచి బిల్డింగ్ కట్టాలని చెప్పి అప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు సునీలరావు గారు మేయరు, పాలకవర్గం డిప్యూటీ మేయర్ గారు, సో అందరూ డిసైడ్ చేసినప్పుడు చిన్నల పిల్లల కోసం ఒక బాలసదనం కట్టాలని చెప్పి అప్పుడే 2-3 ఇయర్స్ బ్యాకే మేము డిసైడ్ చేసడం జరిగింది. కానీ అనివార్య కారణం వల్ల టెండర్ పిలిచిన కాంట్రాక్ట్ రాకపోవడం వలన ఈరోజు మళ్ళీ ఆ రోజు ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. 2 కోట్లతోటి G+1 మేము కట్టడం జరుగుతుంది. ఇది 2 కోట్లతోటి బాలసదనం కడుతున్నాం. ఇది 6 నెలల్లో ఈ బిల్డింగ్ కంప్లీట్ చేసుకుంటే పాత డిలాబరేషన్ కండిషన్ పాత బిల్డింగ్ ఉండగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి చిన్నారుల సేఫ్టీ కానీ చిన్నారులకు ఆహ్లాదకర వాతావరణం ఉండే విధంగా ఈ బాలసదనాన్ని కట్టుకుంటాం. కాబట్టి ఇది స్మార్ట్ సిటీ నిధులతోటి కడుతున్నాం. కాబట్టి 6 నెలలు కంప్లీట్ చేయాలని చెప్పి మేము కాంట్రాక్ట్ కోరుకుంటూ, సో ఈ బిల్డింగ్లో పిల్లలందరూ కూడా సేఫ్గా ఉంటారని చెప్పి ఆనందకర వాతావరణం ఉంటారని చెప్పేసి భావిస్తూ ఈ బిల్డింగ్ మేము కన్స్ట్రక్ట్ చేస్తున్నాం.